అందులో ఉందని చెప్తున్నాను. అంటే అమ్మా అవి చిలుక పలుకులని చెప్పడం తప్ప నాకేమొచ్చమ్మా ఇంకా చెప్పడానికి? ఏమని పోల్చనమ్మా నీ కంఠ మాధుర్యాన్ని? ఇందులోంచి బయటికి వస్తున్నప్పుడు నేను కూడా దానికి శ్రోతగా నిలబడ్డానని చెప్తున్నారు మూకశంకరులు. నేను చెప్పాను కాదు, నేను శ్రోతని, నేను చెప్పిన దానికి నేనే శ్రోతని. అది అలా లోపల నుంచి అమ్మవారు మాట్లాడుతోంది. నేను చెప్పింది మైకు మాట్లాడడం కాదు, మైకు నేను చెప్పిన దానికి శ్రోతగా ఉంటూ మాట్లాడుతోంది. మీరు జాగ్రత్తగా గమనించాలి. ఈ మైకు శ్రోత ముందు నేను చెప్పింది వింటోంది, వింటూ తాను గట్టిగా మాట్లాడుతోంది. అలా మూకశంకరులు శ్రోత, అమ్మవారు అనుప్రవేశం చేసింది, తాను వింటూ తన కంఠం పలుకుతోంది. చాలమ్మా ధన్యత, ఇంకొక మాట నాకు వద్దమ్మా, తీసేయి అమ్మా. శహభాష్ అనకుండా సహ అంటే వీణకి తొడిగేసిందమ్మా గలీబు సరస్వతీదేవి. ఈ కంఠంలోంచి నువ్వు 500 శ్లోకములు పలికావు తల్లి, ఎంత పునీతమైపోయింది ఈ కంఠం. ఇది ఆయన తాపత్రయం, ఇది ఆయన కృతజ్ఞత. అమ్మా నేనేమని చెప్పనమ్మా నీకు కృతజ్ఞత, నీ కంఠం ఎంత గొప్పదో ఏం చెప్పనమ్మా. అది మన్మధుడి చిలుక ఉన్న పంజరం అమ్మా. పంజరం అయితే ఇదంతా కనపడాలి, అలా చెప్తే అపచారం కదా. అందుకే చిలుక కంఠంలో ఉంది, కంఠం అనబడే పంజరం అన్నారు దాన్ని. ఇక్కడ చిలుకుంది, ఇక్కడ చిలకుంటే మరి ఆ చిలక అలా ఉండిపోతే ఎలాగా? అందుకని పెదవితో మళ్ళీ పోల్చి బింబ శంబరారిణాన్యస్తం, మన్మధుడు పెట్టిన దొండపండు నీ పెదవి. ఇప్పుడు ఇందులో మీరు ఒక రహస్యాన్ని గమనించాలి. మూకశంకరులు ఈ శ్లోకాన్ని దేని కొరకు ఇంత కష్టపడి చెప్పారు అంటే, ఈ శ్లోకాన్ని విన్నటువంటి వాళ్ళు ఒక దర్శనం చెయ్యవలసి ఉంటుంది. ఏమిటో తెలుసా అండి? మీరు ఈ శ్లోకం వినేటప్పుడు మూకశంకరులు ఎటువంటి ఊహ చేశారో ఆలోచించండి. ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ వెనక్కి రండి. మన్మధుడు ఏం చేశాడు? తన చిలక కనపడనప్పుడు వెతుక్కుంటూ వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఆయనకి ఏది వినపడింది? చిలక కనపడలేదు, చిలక పాట వినపడింది. అందుకని దేంతో గమనించాడు? అమ్మవారి ఎక్కడో ఉంది నా చిలకని చెవుల వలన గ్రహించాడు. ఇప్పటికీ మన్మధుడి చిలకని చూడ్డానికి మన్మధుడు ఏ చెవిని ఆధారం చేసుకుని పరిగెత్తాడో అలా పరిగెత్తడానికి మీకేమిటి అభ్యంతరం? అలా మీకు దూరం నుంచి చిలక పాట వినపడుతోందని మీరు అనుకుంటే, అందుకే ఇలా ఉంది ఇవాళ ఈ శ్లోకానికి ఎక్కడి నుంచో ఏదో గాలి తరంగాల్లో ఓ పాటలా ఏదో వినపడుతున్నట్టుగా కూడా అనిపిస్తోంది నాకు కదండి. అందుకని అలా వినపడుతోంది అనుకోండి, మీరు చెవితో గ్రహించేటి వెళ్ళారు. విడితే ఇప్పుడు ఈ చిలుక పాట ఎక్కడి నుంచి వినపడుతోంది అని మీరు చూస్తే ఒక కంఠంలోంచి చిలక పాడుతోంది. ఆ కంఠం, ఆ పాట మీ చిలకదే, మీకు తెలుసు. ఇప్పుడు మీ చిలక కనపడుతోందా, చిలక ఉన్న కంఠం కనపడుతోందా నాకు చెప్పండి.
మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించి చెప్పండి. మీరు మన్మధుడైతే మీకు చిలక కనపడుతోందా, చిలక కంఠం కనపడుతోందా? మన్మధుడికి అమరకోశంలో ఒక పేరుంది, మనసిజ అని. మనస్సులోంచి పుడతాడు. మీరు కూడా మన్మధుడు కావచ్చు. మనసిజ మీరు ధ్యానం చేస్తే ఆ పాట పాడుతున్నప్పుడు మీ చిలక తప్పిపోయింది అనుకోండి, మీరే మన్మధుడు అనుకుని మీరు ఆ పాట వింటూ పరిగెత్తారు. మీ చిలకే అని మీకు తెలుసు, ఒక కంఠంలోంచి వినపడుతోంది. ఇప్పుడు మీకు చిలక కనపడుతోందా, చిలక పాడుతున్న కంఠం కనపడుతోందా? కంఠమే కదండి కనపడుతోంది. చిలక ఆవిడ కంఠంలోకి వెళ్ళిపోయింది, కంఠంలో పెట్టేసుకుంది అమ్మవారు, అందుకని ఆవిడ కంఠం కనపడుతోంది. ఇప్పుడు ఆవిడ కంఠం కనపడితే మీరు ఒకటి జాగ్రత్తగా చెప్పండి ధ్యానంలో, చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకు చెప్పారు మూకుడు? తాను పొందిన ప్రయోజనం మీ అందరూ పొందేట్టు చేసేయాలనుకుంటున్నారు ఆయన. ఇది ఔదార్యము కలిగిన మహాపురుషులు తప్ప చెయ్యరు. నేను అనుభవించాను చాలనుకుంటారు. తాను కృతజ్ఞత చెప్పడం కాదు, అమ్మా మాటలు లేని నా చేత పలికించినట్టు లోకమునకంతటికీ నీ అనుగ్రహాన్ని అందించాలి స్థాయిని బట్టి. దానికి నేను ఒక ప్రయత్నం చేస్తున్నానన్నారు మూకశంకర్లు. ఇప్పుడు అమ్మవారి కంఠం మీకు కనపడింది. మీరు రోజు అమ్మవారి దర్శనం చేస్తున్నారు కదండి. అమ్మవారి కంఠం కనపడితే అమ్మవారి కంఠానికి ఉండే లక్షణం ఏమి ఒక్కసారి చెప్పండి. ఏదైనా కొత్తతనం ఉంటుందా అమ్మవారి కంఠానికి? అంటే అమ్మవారి కంఠానికి అంటే నేను ఇప్పుడు సౌందర్యలహరి శ్లోకం అంతా చెప్పను, చెప్పాలంటే చాలా కష్టం, అవదు ప్రసంగం. కాబట్టి కొన్ని విషయాలు మాత్రం మీకు విజ్ఞాపన చేస్తాను. మామూలు కంఠానికి అమ్మవారి కంఠానికి, ప్రతి స్త్రీ కంఠానికి అమ్మవారి కంఠానికి ఒక పోలిక ఉంటుంది. ప్రతి పురుషుడి కంఠానికి శంకరుడి కంఠానికి ఒక పోలిక ఉంటుంది. అందుకే ప్రతి ఇంటిలో ఉన్న తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు. ఎందుకు అలా అవుతుంది అంటే అమ్మవారి కంఠానికి బొడిపె ఉండదు. ఇక్కడ ఇలా ఓ చిన్న బొడిపె లాంటిది ఉండదు. స్త్రీ కంఠమునకు అలా ఉండదు, సాముద్రికంలో అలా ఉండకూడదు. అలాగే అమ్మవారు నవ్వితే రదనచ్చదా అంటారు, అందుకే అదే ప్రయోగించారు. ఆడది నవ్వితే పళ్ళన్నీ బయటికి కనపడకూడదు. పళ్ళన్నీ బయటికి కనపడి దోషభూయిష్టమైన నవ్వు నవ్వు. ఐశ్వర్యప్రదమైన నవ్వు ఏమిటంటే స్త్రీ నవ్వినప్పుడు పెదవులు తెరలలా ఉండాలి, నవ్వు ముఖమునందు దీప్తిగా కనపడాలంటే పళ్ళు కనపడేటట్టు నవ్వరాదు. అందుకే రదనచ్చదా అని పేరు ఆవిడికి. పెదవులు పళ్ళని కప్పి ఉంటాయి. ఇప్పుడు అమ్మవారి కంఠాన్ని మీరు దగ్గర నుంచి చూశారనుకోండి, మీకు మూడు దర్శనం అవుతాయి. ఏమిటవుతాయో తెలుసా అండి? జాగ్రత్తగా వినండి. అమ్మవారికి శంకరుడు మాంగళ్యం కట్టాడు పార్వతీ కళ్యాణంలో. ఎందుకు కట్టాడు అంటే మీరు లలితా సహస్రంలో చదువుతున్నారు కదా, కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరా.
శంకరుడు పెళ్ళి ఏమిటండి అసలు? ఆయన ఎవరిని అలా పెళ్ళాడ్డాలు అవి చేయడు. ఆయన కాముడు అంటేనే పడదానికి. ఆయన ఎప్పుడు తనలో తాను రమిస్తాడు. అలాంటి వాడు మంగళసూత్రం కట్టేట్టు చేసింది ఆవిడ. అది ఆవిడ ప్రజ్ఞ. ఆయన వచ్చి మంగళసూత్రం కడితే ఎలా కడతాడు అంటే, శంకరుడు మహాజ్ఞాని. మంగళసూత్రాలు బంగారపు గొలుసులు వేసుకున్నట్టు శాస్త్రమునందు వేసుకుని ఉండరాదు, దోషమే. ఎన్ని ఆభరణాలైనా పెట్టుకోవచ్చు ఐశ్వర్యంలో, మంగళసూత్రము బంగారంతో ఉండదు. అమ్మవారిది అంతే, యథార్థం అంతే. మంగళసూత్రం గురించి పెద్దలు ఏం చెప్తారంటే సాధికారిక వ్యాఖ్య. పసుపు తాళ్ళు పేని 3 సార్లు 3 తాళ్లగా ముడివేశారని సౌందర్యలహరి వ్యాఖ్యానాలు ఇవి. ఈ పసుపు తాడు ఏమిటంటే చెమట పట్టినప్పుడు కొంచెం నల్లగా అవుతుంది. అలా అవ్వకుండా ఏం చేస్తారంటే ప్రతిరోజు ఈ పసుపు తాడుకి పసుపు ఇలా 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 అద్దుకుంటారు. స్త్రీ స్నానం చేసేటప్పుడు పసుపు రాసుకుంటుంది, అందుకు నా తాడు ఎప్పుడూ పచ్చగా ఉంటుంది. ఈ మహాకామేశ్వరుడు కట్టిన మంగళసూత్రం ఉన్నటువంటి 3 పేటలు అమ్మవారి మెళ్ళో 3 గీతల కింద పడ్డాయి. నేను ఒక ఉంగరాన్ని చాలా కాలం నుంచి పెట్టుకున్నాను అనుకోండి, ఇప్పుడు నేను ఈ ఉంగరం తీసేసి ఇలా అన్నాను అనుకోండి, నేను ఉంగరం పెట్టుకున్న చోట తెల్లటి మచ్చ పడింది కదా, ఇది పెద్ద విశేషం ఏం కాదు, మీ అందరికీ తెలుసు. అమ్మవారు కూడా మహాకామేశ్వరుడు కట్టిన మంగళసూత్రం యథాలాపంగా కూడా ఎప్పుడు ఇలా పైకి తీరు కదా, మంగళసూత్రం అంతే అలాగే ఉంటుంది, జీవితాంతం అలాగే ఉండాలని కోరుకుంటుంది స్త్రీ. ముత్తైదువులకు ముత్తైదవ, పెద్ద ముత్తైదవ సర్వమంగళాదేవి, ఆవిడ మంగళసూత్రం పూర్వజా ఎప్పటి నుంచి ఉందో ఆవిడ ఎవరికీ తెలియదు. అటువంటి తల్లి ఆ 3 పేటల మంగళసూత్రం ఎప్పటి నుంచి ఉందో అదే ఒరుసుకుని 3 గీతలు పడుతుంది. ఎవరు అమ్మవారి కంఠమునందు ఈ 3 గీతలు చూస్తున్నారో వారి మంగళసూత్రమునకు ఢోకా లేదు. ఇది మూకుడి యొక్క మూకశంకరుల యొక్క ప్రయత్నం. మీరు మన్మధుడి చిలుక వెళ్ళిపోయినటువంటి కంఠాన్ని ధ్యానంలో చూస్తే చిలక కంఠంలో ఉండిపోయింది, చిలక కంఠంలో ఉండిపోయింది అన్నప్పుడు మీరు కంఠం వంక చూస్తున్నారు అనుకోండి, ఆ కంఠం మీద ముందేం కనపడతాయి? 3 గీతలు కనపడతాయి. మీరు తెలిసి చూసినా తెలియక చూసినా 3 గీతలు దగ్గరగా వెళ్ళి చూశారనుకోండి ఇలాగా, అంతే మీ మంగళసూత్రానికి రక్ష. రెండో ప్రయోజనం, మీరు తెలిసి కాని తెలియక కాని అమ్మవారి కంఠం మీద ఉన్నటువంటి 3 గీతల్ని పరమశ్రద్ధతో చూశారనుకోండి, ఏమిటండి ఆ 3 గీతలు అలా ఉన్నాయని. ఒకటి త్రిగుణాతీతుడవుతాడు ఉత్తర జన్మల్లో, అంటే మహాజ్ఞాని అవుతాడు. 3 గొప్ప సంగీత విద్వాంసుడు అవుతాడు. బాగా జ్ఞాపకం పెట్టుకోండి, సంగీత విద్వాంసుడన్న శబ్దమును నేను హేయముగా కేవలం కచేరీలు చేసుకునే వాళ్ళ గురించి నేను మాట్లాడటం లేదు.
నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానంటే నాదోపాసన చేసిన వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. నాదోపాసనకి సంగీతమునందు రెండు రకాలైన సంగీతాలు ఉంటాయి. ఒకటి మార్గము అంటారు, రెండవది ఒకటి మార్గ పద్ధతి, రెండవది దేశీ పద్ధతి. మార్గ పద్ధతి సంప్రదాయ పద్ధతి, దాని యందు రాగ తాళ స్వర సమన్వయం ఉంటుంది. ఏది ఎలా శృతి అని ఉంటుంది, ఆ శృతి చాలా ప్రధానంగా ఉంటుంది. మీరు చూడండి, రోజు ఇక్కడ కచేరీ పాట పాడేటప్పుడు ఆ శృతి బాక్స్ పెట్టుకుని ఆ శృతి ముందు పెట్టుకుంటారు. దానికి ఒక నియమం ఉంటుంది, గ్రామము అంటారు. అంటే ఆ శృతి మూడు స్థాయిల్లో ఉండాలి, షడ్జ, మధ్యమ, గాంధార. మీరు ఏ రకమైనటువంటి గ్రామమునందు ఏ రాగమును ప్రారంభించారో అది ఆ స్వరమునందు ఆద్యంతములను పొంది ఉండాలి తప్ప, నాదోపాసన యందు చాలా నైత్యం ఏమిటంటే ఒకదాన్ని ఒకదాంతో కలపడం. అలా కలిపితే వాడిది గురుముఖతా విద్య కాదు, అది దేశీ సంగీతం. వాడి ఇష్టం వచ్చినట్లు వాడు పాడతాడు, అది జానపద సంగీతము, సరదాగా వినడానికి పనికొస్తుంది. అది నాదోపాసన కిందకి రాదు. దాన్ని పట్టుకుని ఈశ్వరుణ్ణి చేరరు. బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఇవాళ రేపు ఇలాంటి వెర్రులు చాలా ఎక్కువ ఉన్నాయి, అలా చేరరు ఈశ్వరుణ్ణి. నాదోపాసనం అంటే గురుముఖతః విద్య ఉండాలి. అందుకే వేదిక మీద కూర్చుంటే ఆధ్యాత్మికోపన్యాసం చేసేవాడు, సంగీత విద్వాంసుడు, వాద్యం మ్రోగించేటటువంటి వాళ్ళు మొదట గురువుకి నమస్కారం చేసి చేస్తారు. ఎందుకంటే అది నాదోపాసన. అది అలా ఆ శృతిలయలకి కట్టుబడి అలా రాగంతో అలా స్వరంతో ఒకదాంతో ఒకటి కలయకుండా తను అలా ఆలాపన చేస్తూ ఉండిపోయినప్పుడు లోపల వచ్చేటటువంటి ఆ నాదంతో తాను తాదాత్మ్యం పొందేసి తాను ఈశ్వర దర్శనమును పొందుతాడు. కాబట్టి వాగ్గేయకారులు ముందు వరసలో ఉండి ఈశ్వరుణ్ణి చేరిపోయారు. త్యాగరాజు గారు అందుకే పరబ్రహ్మాన్ని చేరగలిగారు. అందుకే మహానుభావుడు ఆ శ్యామశాస్త్రి గారు అమ్మవారిలోకి చేరిపోగలిగారు. కాబట్టి సంగీతమునకు అది అత్యంత ప్రధానము. అది లేని సంగీతము హేయము. అలా ఎప్పుడూ పాడకూడదు సంగీతాన్ని. అలా నేను సంప్రదాయబద్ధంగా పాడుతున్నానండి, నేను గురుముఖత నేర్చుకున్నానండి అని చెప్పినటువంటి వారు ఈ మూడింటూ కలిసాయనుకోండి కీర్తన చేసేటప్పుడు వెంటనే లేచి వెళ్ళిపోవచ్చు. అంటే వారిది నాదోపాసన కాదు, మీరు దేశీ సంగీతంగా దాన్ని విన్నా కూడా దోషమేం లేదు. కానీ అది మార్గ సంగీతము అని చెప్పడం కుదరదు. ఈ అమ్మవారి యొక్క కంఠం మీద ఉండేటటువంటి మూడు గీతలు సంగీతమునందు అంతటి నిష్ణాతులై ఒక్క సన్నివేశాన్ని అలా చూడగానే, ఒక త్యాగరాజస్వామి వారు కీర్తనలు చేసేటప్పుడు ఎక్కడో కాఫీ ఫ్లాస్క్ ఒకటి పెట్టుకుని ఓ కప్పు కాఫీ తాగుతూ కీర్తనలు రాశారని మీరు అనుకుంటున్నారా? ఆయన అలా చేయలేదు. ఆయన జోల పట్టుకుని వెళ్ళిపోతుంటే ఆయనకి కనపడినటువంటి సన్నివేశంలో అంతటా రామపరబ్రహ్మాన్ని చూస్తూ పరవశించిపోయినటువంటి హృదయమునందు వాక్కు పట్టక పొంగి పొరలి పైకి వాగ్రూపమును పొందితే అది కీర్తనైంది. అటువంటి కీర్తన యందు లయమైపోయి ఆయన ఆఖరికి పరబ్రహ్మాన్ని పొందేశారు త్యాగరాజస్వామి. అందుకే ఇప్పటికీ మనం త్యాగరాజస్వామికి ఆరాధనోత్సవాలు చేస్తాం, సద్గురు త్యాగరాజస్వామి వారంటాం.
అటువంటి స్థితిని తాను పొంది కొన్ని వేల మంది శిష్యుల్ని అలా తయారు చెయ్యగలిగిన వాడైపోతాడు. ఇవాల్టి రోజున కూడా త్యాగరాజస్వామి వారు వెళ్ళిపోయి ఎన్నో సంవత్సరాలు అయి ఉండొచ్చు, కానీ ఇప్పటికీ త్యాగరాజస్వామి వారి కీర్తనలు పాడుకుని ఒక్క కీర్తన పట్టుకుని పరవశంతో పాడుకుంటూ ఈశ్వరుణ్ణి చేరిపోయిన వారు ఉన్నారు. ఏకశబ్ద సంవిజ్ఞాత సృష్ట ప్రయుక్త స్వర్గే లోకే కామదుగ్భవతి. సాహిత్యమునకు ఒక ధ్యానం మీరు చేస్తున్నారనుకోండి, మీకే పరవశించి లోకమంతా పిట్టలు కూడా అలా ఆగిపోతాయంతే. అటువంటి సంగీత విద్య, అటువంటి నాదోపాసన, అటువంటి కీర్తన చెయ్యగలిగిన శక్తి మీ అంత మీకుగా రాదు. అది ఈశ్వర అనుగ్రహము. కొన్ని కోట్ల మందిలో ఒకరికి వస్తోంది అటువంటి సంగీతం. ఎందుకు వస్తోంది అంటే వాడు ఎప్పుడో అమ్మవారి మూర్తి ముందు నిలబడి చాలా దగ్గరగా కంఠం మీద మూడు గీతల్ని తదేకంగా పరిశీలన చేశాడు. చేసి ఆ కంఠం వంక అలా చూసమ్మా, ఏమి కంఠమమ్మా, ఏమి కంఠమమ్మా అన్నాడు. సమస్త సంగీత ప్రపంచమునకు అధినేత్రి అమ్మవారు. ఆవిడ అనుగ్రహం ఉంటేనే ఆ స్థితిని పొందుతాడని, ఎందుకని ఈశ్వరుణ్ణి చేరాలి కాబట్టి. కాబట్టి ఇప్పుడు సంగీతమునందు హద్దులు ఎక్కడ వరకు ఉన్నాయో అవి ఎక్కడ చూపించబడ్డాయి? అమ్మవారి యొక్క కంఠము మీద మూడు గీతలుగా చూపించబడి ఉన్నవి. కాబట్టి ఇప్పుడు మీకు అన్నిటికన్నా మన సంప్రదాయంలో గొప్పది ఏది అంటే మీరు చూడండి, ఏమండి మీకు మేము సువర్ణదానం చేస్తామండి రండి అన్నారు అనుకోండి, నాకు ఖాళీ లేదండి అంటారు. నాకు ఖాళీ లేదండి ఇంకెవరికన్నా ఇవ్వండి అంటారు. ఏమండి మీకు వస్త్రదానం చేస్తామండి అన్నారు అనుకోండి, నాకు ఖాళీ లేదండి ఇంకెవరికన్నా ఇవ్వండి అంటాడు. మీరు ఒక భారతీయ స్త్రీ దగ్గరికి వెళ్ళి, అమ్మ మేము ఆ కోటి ఏదో లక్ష కుంకుమార్చన చేసుకుంటున్నామమ్మా, ఏదో కైలాస గౌరి నోము చేసుకుంటున్నాం, మీరు వచ్చి కుంకం తీసుకోండి అమ్మా అన్నారు అనుకోండి, ఆవిడ హోర్న వాన పడుతూ తుఫాను వస్తున్నా సరే తడిసిపోయిన బట్టలతో పరుగు పరుగున ఎంత దూరమైనా వెళ్ళి ఇంత పసుపు ఇంత కుంకం కోసం ఇలా కొంగు చాపి తెచ్చుకుంటుంది. ఈ జాతి గొప్పతనం అంతా ఆడవాళ్లలోనే ఉన్నది. మన బతుకులన్నీ వాళ్ళల్లో ఉన్నాయి. మనం బ్రతికుండాలని మనం హింస పెట్టినా, రాత్రి వాళ్ళని బాధపడేటట్టు మాట్లాడి పడుకున్నా, వీడు ఇలాగే బ్రతికుండాలని మంగళసూత్రం కళ్ళకద్దుకుని ప్రాణభిక్ష పెట్టింది స్త్రీ. నన్ను క్షమించండి, నువ్వేమిట్రా నువ్వు అలా మాట్లాడతావు, నువ్వు పురుష ప్రపంచంలో పుట్టి అనుకోకండి. నేను ఒక సత్యం మాట్లాడుతున్నాను అంతే, నాకేం భయం లేదు. మా అక్క చెల్లెళ్ళ పనుపున ఏదో నేను మాట్లాడాలని కాదు, నేను ఒక సత్యం మాట్లాడుతున్నాను. కాబట్టి ఇటువంటి ఔదార్య బుద్ధి ఈ పసుపు కుంకాలకి మన దేశంలో మన సనాతన ధర్మమునందున్న గౌరవము దేని యందు లేదు. అందుకే ఆడది ఒంటి మీద హారాలు లేవనుకోండి, ఇన్ని నగలు దిగేసుకోలేదనుకోండి ఏమనరు. మంచి పట్టు చీర 10,000 రూపాయల పట్టు చీర కట్టుకోలేదనుకోండి ఏమీ అనరు. ఒక గొప్ప ఐశ్వర్యవంతుడితో వచ్చి కారులో దిగలేదనుకోండి ఏమీ అనరు. కానీ మీరందరూ ఇలా సభలో కూర్చుని ఉండగా ఒక 80 సంవత్సరాల వృద్ధ స్త్రీ ఒంటి ముఖమంతా పసుపు రాసేసుకుని ఇంత బొట్టు పెట్టుకుని అలా నడిచొస్తోంది అనుకోండి. నేను ఉపన్యాసం చెప్తుంటే మీ అందరూ ఆవిడ్ని చూసి ఏమంటారు? బా కనకదుర్గమ్మలా ఉందండి, ఎంత పెద్ద ఆవిడో, ఆ పసుపు ఆ కుంకం చూడండి అని అందరూ ఆడవాళ్ళు వెళ్ళిపోయి ఆవిడకో నమస్కారం చేసేసి ఆవిడకో బొట్టెట్టి వాళ్ళు బొట్టెట్టేసుకుంటారు. మీరు చూడండి, ఇంటికి పిలుపుకొస్తారు, పిలుపునకు గౌరవమేమి? మీరు నోటితో పిలిచే పిలుపు గొప్ప కాదు. ఇంటి యజమాని భార్యని బొట్టు పెట్టి పిలవడం చేత కావాలి, లేకపోతే నీకు పిలవడం చేత కాదు, నువ్వు నేర్చుకోవాలి. నువ్వు బొట్టు పెట్టి పిలవకపోతే ఆ ఇంటి యజమానిని యజమానురాల్ని ప్రయత్నపూర్వకంగా అవమానించినట్టు. అందుకే నువ్వు శుభలేఖ ఇచ్చావా, నువ్వు ఎలా పిలిచావు ఇది చూడరు. నువ్వు పిలుపుకొచ్చినప్పుడు కుంకుమ భరిణ పట్టుకుని రావాలి. వచ్చి ఇంటి యజమానురాలికి ఇంత బొట్టు పెట్టి పిలుస్తారు. ఏమిటంటే ఏం బొట్టెట్టి పిలవాలి ఏంటండి అంటారు మన వాళ్ళు. బొట్టెట్టి పిలవాలంటే ఏంటంటే ఏంటి, అన్నిటికన్నా ఐశ్వర్యం అదే, ఆ బొట్టెట్టి పిలిపించుకోవడమే. అంటే ఏంటి, ఆ ఇంటికి యజమాని యజమానురాలు ఇద్దరు ఉన్నారు. అది రెండు చక్రాల రథం, ఓ చక్రం విరిగిపోలేదు, అది ఒంటి చక్ర రథం కాదది, అది రెండు చక్రాల రథం. నువ్వు ఆ గౌరవం ఇవ్వాలా ఆ ఇంటికి. కనుక ఇంటి యజమానురాలు లేదనుకోండి, ఆ ఇంటి గడపని చూస్తారండి, చూసి బొట్టు పెట్టెడతారు. మన జాతి యందు అన్నిటికన్నా దౌర్భాగ్యం ఏంటంటే బొట్టు తీయడమే. బొట్లు తీసేయడం ఈ జాతికి ఎప్పుడు ప్రారంభమైందో ఆనాడే ఈ దేశానికి వానలు పోయాయి. బొట్లు తీయించడం మొదలుపెట్టారు ఈ దేశంలో. అది పెద్ద ప్రజ్ఞ అనుకున్నారు. దేశానికి వాన పడక వాళ్ళు తగలడ్డారు, మిగిలిన వాళ్ళని తగలెట్టారు. బొట్లు పెట్టడం నేర్చుకోండి, బొట్లు తీయడం నేర్చుకోకండి. బొట్టు పెట్టుకోండి, ఎర్రటి బొట్టు పెట్టుకోవడం ఐశ్వర్యం. కాబట్టి ఆ బొట్టుని లలాటమునందు ఉండేటట్టు చెయ్యగలిగిన వాడెవరు? అమ్మవారు చెయ్యగలదు. అందుకని ఆవిడ కంఠం మీద మూడు గీతలున్నాయి. ఈ మూడు గీతలు నువ్వు చూశావా, నీ భర్తకొచ్చే గండాన్ని నువ్వు తప్పించలేవు. కానీ ఆవిడ సర్వమంగళా దేవత, నీ మెడలో మంగళసూత్రం జారిపోకుండా ఆవిడ చూడగలదు. ఆయనకి ప్రమాదం వచ్చేసింది, ఆ రోజు ఆయన పడిపోవాలి. ఆవిడ రోజు అమ్మవారి దగ్గరికి ఏ ప్రయోజనాన్ని పొందాలని తహతహలాడి గుండె బాదుకుని మూకశంకర్లు ఈ శ్లోకం చెప్పారో ఆ శ్లోకం విన్న రోజున అమ్మవారి దగ్గరికి వెళ్ళి నిలబడి ఆవిడ కంఠం వంక చూసింది. అంటే ఆవిడ పసుపు కుంకాలకు అమ్మవారి రక్ష. అంతగా అమ్మవారు అందుకే అమ్మవారికి అనేక పేర్లండి. బాగా శాస్త్రం చదువుకుని సంధ్యావందనం చెయ్యగలిగిన వాడికి ఆవిడ గాయత్రి.
ఎర్రటి బట్టతో అమ్మవారిని చూసి నమస్కరించగలిగినటువంటి వాడికి, బ్రహ్మ విద్య తెలుసుకోగలిగిన వాడికి ఆవిడ లలితాపరాభట్టారిక. ఏమీ తెలియదండి, కానీ అందరికన్నా ఆవిడ చాలా పెద్ద పసుపు కుంకాలున్న తల్లి, ఆవిడ పెద్దింటమ్మ తల్లి. అసలు మా ఇంట్లో పేరంటం జరిగితే మొట్టమొదటి సువాసిని రూపంలో వచ్చేది ఆవిడే. ఆవిడే పేరంటాలమ్మ. ఒక్కసారి అడిగితే చాలు అమ్మ మళ్ళీ మళ్ళీ ఎరా కడుపు నిండిందా కడుపు నిండిందా అని పెట్టేటట్టుగా మళ్ళీ మళ్ళీ పెట్టే అమ్మ. అందుకని ఆవిడ మరిడమ్మ. నీ ఇంటి తలుపులు చాలా కాలం వేసుకుపోయి ఉండకుండా ఎప్పుడూ తలుపు తీస్తూ ఉండడం, కాలింగ్ బెల్ మోగుతూ ఉండడం, ఇంటికి అతిథులు వస్తూ ఉండడం, వాళ్ళకి పెడుతూ ఉండడం, వెడుతూ ఉండడం, ఈ ఐశ్వర్యం ఇవ్వగలిగిన తల్లి తలుపులమ్మ తల్లి. నువ్వు ఎన్ని పేర్లు ఎడతావు, నువ్వు ఎన్ని పేర్లు ఎట్టినా ఆవిడ సౌజన్యాన్ని ప్రకటిస్తాయి. అటువంటి స్థితిని ఇంటికి కావాలి. నీకు స్తోత్రం చేయడం చేత కాకపోవచ్చు, నీకు మూక పంచశతిలో శ్లోకాలు చెప్పడం చేత కాకపోవచ్చు, ఈ శ్లోకాన్ని నువ్వు పూజా మందిరంలో చెప్పడం నీకు చేత కాకపోవచ్చు. ఇన్ని సంవత్సరములు వృధా చేసావే, గంటల గంటల కలర్ టీవీ ముందు కూర్చుని కట్టుబడిపోయావే, అంతసేపు చూడొద్దని డాక్టర్ చెప్పిన రిమోట్ పట్టుకుని ఛానల్స్ మార్చి చూసావే, ఓడిపోయే మ్యాచ్ను 6 గంటలు చూసావే పనులు మానేసి. ఏకాంత సేవలో ఒక్క అరగంట సేపు ఎవరు ఉద్ధరించగలరు ఇంకా? కాబట్టి ఎవరు ఉద్ధరించగలరంటే ఎవరిని వారు ఉద్ధరించుకోవాలి, అంతే కదండి శాస్త్రం. అంటే నువ్వు అన్యాపదేశంగా ఏదో మాట్లాడుతున్నావని నన్ను అనుకోకండి. కనుక ఇది మూకశంకరుల యొక్క ప్రజ్ఞ. కాబట్టి ఇప్పుడు మన్మధుడి రూపంలో మీరే ఆ చిలుకని వెతుకుతూ వెడితే మీకేం కనపడింది? ఆ కంఠం కనపడింది. ఇప్పుడు ఈ కంఠ దర్శనం చేయించడం ఆయన ప్రయోజనం. ఇప్పుడు మీరు ఆ కంఠాన్ని చూస్తే ఎన్ని ప్రయోజనాలు వచ్చేసాయండి. మీరు ఈ శ్లోకం చదవగానే అలా ఎలా కృతజ్ఞత చెప్తారండి? ఏదో మన్మధుడు దొండపండు ఎట్టాడు అంటే, దొండపండు గురించి నేను సభాముఖంగా చెప్పను, ఎందుకంటే దాని యందు కంఠం విషయంలో ప్రమాదం లేదు, మీరు చూడొచ్చు. పెదవి వంక చూసేటప్పుడు కొంత జాగ్రత్త అవసరం. పొరపాటునైనా అమ్మవారి అదరం వంక చూసేటప్పుడు తేడాపాడా చూపు చూస్తే, ఒక్కసారి తెలియక చూశాడు కుబేరుడు, కన్ను మెల్లకన్ను అయిపోయి. ఆ పెదవి గురించి మాట్లాడినాం, కంఠం చాలదండి మనం ఉద్ధరించడానికి. కాబట్టి కంఠాన్ని చూద్దాం. ఇది మూకశంకరుల యొక్క అద్భుత ప్రయోజనావిష్కరణ శ్లోకము. ఇప్పుడు చెప్పండి, మనం అటువంటి మహాపురుషులకు, మూకశంకరుల వంటి ప్రజ్ఞాశాలికి, అటువంటి కాంచీ కామకోటి పీఠాధిపతులకు మనం ఎన్నిసార్లు మన శిరస్సు తాటించి నమస్కరిస్తే మనం వారికి రుణం తీర్చుకోగలుగుతాం. మనం ఎంత కృతజ్ఞత ప్రకటించాలి. మన ఇల్లు బాగుండడానికి, మనం సంతోషంగా ఉండడానికి ఆయన అమ్మవారికి కృతజ్ఞత చెప్తూ అమ్మ నన్నెలా అనుగ్రహించిందో అలా లోకమంతటినీ అనుగ్రహించేట్టు చెయ్యడానికి వీళ్ళకి నేను ఒక తేలిక మార్గము చెప్పాలి, అమ్మవారికి కృతజ్ఞత చెప్పాలి. రెండిటిని ఏకకాలమునందు సమన్వయం చేస్తూ ఎంత అద్భుతమైన శ్లోకాన్ని మూకపంచశతిలో మహానుభావుడు ఇచ్చాడో మీరు గమనించండి. కనుక మనం ఈ శ్లోకాన్ని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని చక్కగా పూజామందిరంలోకి లోపలికి వెడుతూ ఒక్కసారి మీ అందరి ఇళ్లలో అమ్మవారి యొక్క మూర్తులుంటాయి. ఒక్కసారి ఎదురుగుండా అమ్మవారుంది, ఆవిడ బాలాత్రిపుర సుందరి. ఇంకా కాసేపు ఆగితే ఏకాంత శయనం చూపించగానే అమ్మవారి యొక్క మూర్తిని మనం దర్శనం చేస్తాం. చక్కగా ఆ కంఠం మీద ఉండేటటువంటి ఆ మూడు గీతలు చూసి ఒక్క నమస్కారం చేసి వెళ్ళిపోయాం అనుకోండి, ఎంత అదృష్టవంతులం అండి మనం. ఇంకా జీవితంలో కష్టపడవలసినటువంటి వయస్సులో కష్టపడిపోయాడు ఒక ఆయన. ఒక్క 22వ ఏడు వచ్చేంత వరకు రోజు 18 గంటలు కష్టపడి చదువుకున్నాడు అంతే. ఆయన పేరు పక్కన 3 అక్షరాలు వచ్చాయి, IAS అని, అంతే. ఇంకా ఆయన జీవితంలో కారు దిగక్కర్లేదు. ఆయన ఎప్పుడు లెటర్ అంతా అయిపోయిన తర్వాత కింద సంతకం పెట్టడమే కానీ ఆయన లెటర్ తయారు చేసి టైపు కొట్టడం ఆయన జీవితంలో ఉండదు. వయస్సు వస్తున్న కొద్దీ ఆయన అధికారం పెరిగిపోతుంటుంది సీనియారిటీ రూపంలో. వయస్సు వస్తున్న కొద్దీ ఆయన శక్తి పెరిగిపోతుంటుంది. ఏ సంస్థకి వెడితే ఆ సంస్థకి ప్రభువు. జీవితాంతం రిటైర్ అయిపోయినా కూడా ఆయన పేరు పక్క IAS.